Welcome to KBR News.
Congress party Polavaram మీద ఉద్యమం చేస్తుంది. స్పెషల్ స్టేటస్ మీద కాంప్రమైజ్ అవ్వటం లేదు, పోలవరం ప్రాజెక్టు మీద కాంప్రమైజ్ అవ్వటం లేదు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తే కాంగ్రెస్ పార్టీకి ముఖ్యం.
గ్రామాల్లో కానీ
Thank you.
6 months లోపల మొత్తం ఇస్తాను కూడా కౌంటర్ వేశారు.
లోక్సభలో మీ పార్టీకి ఎంపీలు ఉన్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు ఈ ఇష్యూలో రైజ్ చేయట్లేదు?
6 మంత్స్లో R&R.
Andhra రాష్ట్రానికి సంబంధించి ఎంతమంది ఎంపీలు ఉన్నారు?
సార్, మీ పార్టీ సార్, మీరు అలాగా ప్రస్తావించట్లేదు.
ఎవరి రాష్ట్రం ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి కదా. మరి మన రాష్ట్ర ఎంపీలు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం మేము.
అక్కడ మీరు అన్నారు కదా, మీ పార్టీ నేషనల్ పార్టీ కదా, మీరు కూడా ఎంపీలు
టీడీపీ అవునండి, కానీ వాళ్ళు మన రాష్ట్రానికి చెందిన వాళ్ళ రాష్ట్రంలో సమస్యలు ఉండవా?
ఉంటారు.
మరి వాళ్ళ రాష్ట్ర సమస్యలు వాళ్ళు మాట్లాడుకోవాలి కదా. మరి మన రాష్ట్రంలో ఎంపీలు ఉన్నారు కదా, మరి పోలవరం వీళ్ళ సమస్య కాదా? మరి వీళ్ళు ఎందుకు మాట్లాడటం లేదు? నోరు పడిపోయిందా? దమ్ము లేదా?
మేడం, పోలవరం స్టార్ట్ చేసినప్పటి నుంచి మొదటి నుంచి కూడా 41 మీటర్స్ అనేది ప్రస్తావన లేదు అసలు. లాస్ట్ గవర్నమెంట్ అంటే జగన్ గవర్నమెంట్ అంటే ఫస్ట్ టైం 41 తగ్గిస్తూ ఈ
అదే చెప్తున్నాం, బీజేపీ కుట్రలో భాగమైన వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు, చంద్రబాబు గారు కూడా ఉన్నారు.
ఫస్ట్ ప్రపోజల్
ఫస్ట్ అయితే ఏం, సెకండ్ అయితేనేమమ్మా, వీళ్ళు ఇక్కడే ఉన్నారు కదా ఎంపీలంతా, తెలుగుదేశం ఎంపీలు వీళ్ళే కదా సపోర్ట్ చేసేది అక్కడ బీజేపీకి. మరి వీళ్ళ తెలివి ఎక్కడ పోయింది? బడ్జెట్లో ఇది ప్రవేశపెడుతుంటే ఇది 41 మీటర్స్ ఎట్లా అవుతుంది అని ఒక్కడు కూడా ఎందుకు నిలదీయలేదని అడుగుతున్నాం.
అప్పుడు పంపించడం వల్లనే అది కంటిన్యూ అవుతూ వస్తుంది.
అవును, ఇప్పుడు ఎందుకు కరెక్ట్ చేయటం లేదు? మరి ఇప్పుడు కరెక్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది కదా. 41 మీటర్స్కు వాళ్ళు కుదిస్తున్నారు అంటే మనం సరే అందామా? మనం సరే అంటే మనం ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తున్నాం? రాజశేఖర రెడ్డి గారు తలంచింది 30 లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారికి దమ్ముంటే చెప్పండి, ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తారు మీరు? 45 మీటర్స్ మినిమం స్టోరేజ్ కెపాసిటీలోనే ఈ ప్రాజెక్టు నడిపితే ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వబోతున్నారు? ఎన్ని మెగావాట్ల ప్రాజెక్టు కట్టబోతున్నారు? ఎక్కడెక్కడ నీళ్ళు ఇవ్వబోతున్నారు? స్టెబిలైజేషన్ ఎక్కడెక్కడ చేయబోతున్నారు? మ్యాప్ మీద మొత్తం పెట్టండి, శ్వేతపత్రం రిలీజ్ చేయండి అని అడుగుతున్నాం.
లాస్ట్ గవర్నమెంట్ ఆ ప్రపోజల్ పెట్టకపోయింటే ఆ సమస్య వచ్చింది కాదు.
ప్రపోజల్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టలేదు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఫేజ్ 1 అన్నారు, ఫేజ్ 2 అన్నారు. అదే చెప్తున్నాం. అందరూ చాలా తెలివిగా తప్పించుకుంటున్నారు. ఇప్పుడు లోకేష్ గారు కూడా అదే చెప్తున్నారు, మేం ప్రాజెక్ట్ హైట్ను కుదించటం లేదు అని. తెలివంతా మీకే ఉంది. ప్రాజెక్ట్ హైట్ కుదిస్తున్నారని మేము కూడా అంటం లేదు. ప్రాజెక్ట్లో ఎంత మినిమం స్టోరేజ్ కెపాసిటీలో నడపబోతున్నారా, మాక్సిమం స్టోరేజ్ కెపాసిటీలో నడపబోతున్నారా అన్నదే ప్రశ్న. అక్కడ ఓ ధవళేశ్వరం అవుతుంది, లేకపోతే ఒక బ్యారేజ్ అవుతుంది. పోలవరం ప్రాజెక్టు కానే కాదది. ఇది ఫుల్ స్టోరేజ్ కెపాసిటీ 45 మీటర్స్లో నడవాలి, అప్పుడే దీనికి శాంక్టిటీ ఉంది.
మేడం, మొన్న రివ్యూ చేసినప్పుడు కూడా సీఎం గారు 45.72 అడుగుల ఎత్తు సంబంధించిన విషయంలోనే పునరావాస పరిహారం కూడా చెల్లించాల్సి ఉంటుందని ఆయన
మరి ఇక్కడ ఎందుకు మాట్లాడటం లేదు? పోనీ ఇప్పుడు ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము, రేపు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ క్లారిఫికేషన్ ఇవ్వాలి. మేము 45 మీటర్స్లోనే ఈ ప్రాజెక్టును రన్ చేయబోతున్నాము. ఈ లక్ష, నెక్స్ట్ స్లైడ్, ఆ 85,000 కుట్టండి
అసెంబ్లీలో చెప్పేసాను,
చెప్పమని చెప్పండి. రాదు, లేదు మా క్లారిటీ రాలేదు.
అసెంబ్లీలో చెప్పారు, ఇరిగేషన్ మినిస్టర్ చెప్పారు 45 మీటర్స్.
ప్లే చేయండి, ప్లే చేయండి. 45 మీటర్స్లో
సంబంధించిన విషయంలోనే పునరావాస పరిహారం కూడా చెల్లించాల్సి ఉంటుందని ఆయన
మరి ఇక్కడ ఎందుకు మాట్లాడటం లేదు? పోనీ ఇప్పుడు ఈ రోజు మేము ప్రెస్ మీట్ పెట్టాము, రేపు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి ఈ క్లారిఫికేషన్ ఇవ్వాలి. మేము 45 మీటర్స్లోనే ఈ ప్రాజెక్టును రన్ చేయబోతున్నాము. ఈ లక్ష, నెక్స్ట్ స్లైడ్, ఆ 85,000 కుట్టండి
అసెంబ్లీలో చెప్పేసాను,
చెప్పమని చెప్పండి. రాదు, లేదు మా క్లారిటీ రాలేదు.
అసెంబ్లీలో చెప్పారు, ఇరిగేషన్ మినిస్టర్ చెప్పారు 45 మీటర్స్.
ప్లే చేయండి, ప్లే చేయండి. 45 మీటర్స్లో కడుతున్నాము అన్నారు, 45 మీటర్స్లో రన్ చేస్తాము అని చెప్పలేదు. 45 ఇప్పటికీ కూడా 45 మీటర్స్. అమ్మా పేపర్ ఏది? ఆ బ్లాక్ అండ్ వైట్ ఫోటో దొరుకుతుంది కదా.
అంటే నీటిని నిల్వ చేయబోతున్నాం అని చెప్పారు మేడం అసెంబ్లీలో.
లేదు
ఫేజ్ 1 అడిగి జగన్ నిధులు తెచ్చుకున్నారు, 41 ఫేజ్ 1 మీద.
లేదు లేదు. మరి అట్లాంటి అది కండిషన్ అయితే ఒకవేళ 45 మీటర్స్లో వీళ్ళకు కట్టే ఉద్దేశమే ఉంటే ఇప్పుడు నిర్మలా సీతారామన్ ప్రకారము 30,000 కోట్ల ప్రాజెక్టుగా ఇది ఎలా తయారైంది? చంద్రబాబు గారు 45 మీటర్స్ ఫుల్ స్టోరేజ్ కెపాసిటీలో ఇది నడిపితే 55,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుగా ఇది తేల్చాడు. మరి ఇప్పుడు సడన్ గా అది తగ్గి ఎలా 30,000 కోట్లకు వచ్చింది? ఇప్పుడు వీళ్ళు అంటున్నది ఏమిటంటే 30,000 కోట్ల రూపాయల ప్రాజెక్టుగా దీన్ని తేల్చాము, R&R ఇయ్యకపోతేనే ఈ ప్రాజెక్ట్ కాస్ట్ తగ్గుతుంది. ఇట్లే తెచ్చారు,
అంటే మేడం గారు, ఇప్పుడు ప్రత్యేక హోదా లాగానే ఇప్పుడు ఈ పోలవరం కూడా పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది అంటున్నారా?
చేస్తున్నారు, ముమ్మాటికి చేస్తున్నారు, మోసం చేస్తున్నారు. మోడీ చేస్తున్న మోసంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ భాగమయ్యారు. ఎలా అయితే ఈ ముగ్గురు కలిపి ప్రత్యేక హోదాను కూనీ చేశారో అలాగే ఈ ముగ్గురు కలిపి మళ్ళీ పోలవరంని కూడా కూనీ చేస్తున్నారు. ప్రత్యేక హోదా గురించి ఒక్కరు కూడా మాట్లాడటం లేదు. మన బిడ్డల భవిష్యత్తు బొగ్గైనా పర్వాలేదని ఎట్లయితే ముగ్గురు నాయకులు వాళ్ళ స్వార్థం కోసం ఆలోచించారో ఇదే ముగ్గురు నాయకులు అధికారంలో ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు పోలవరం గురించి కూడా ఒక్కరు కూడా మాట్లాడరు.
మేడం, ఒక సెపరేట్ క్వశ్చన్. ఎన్సీఎల్టీలో జగన్ ఒక కామెంట్ చేశారు, ఏంటంటే దొంగ పత్రాలు సృష్టించి సరస్వతి పవర్ షేర్లు బదిలీ చేశారు, ప్రేమ దొంగ ప్రేమ అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
మసాలా మసాలా మసాలా.
అమ్మా, నాకేం అభ్యంతరం లేదు మీ క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి, కానీ నిన్నేం జరిగిందో తెలుసా? నేనేమో గొంతు చించుకొని ఇక్కడ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్లో ముస్లిమ్స్కి అన్యాయం జరిగింది అని అరిచి అరిచి పెట్టానా? ఒక్కడన్నా కవర్ చేశారా?
అంతకంటే మంచి, అంతకంటే కదా కొత్త విషయాలు చెప్పారు కదా.
చెప్పాను నేను ఇప్పుడు. అందుకే ఇంతగా నేను గొంతు దించుకొని పోలవరం గురించి మాట్లాడా కదా, నేను ఏం మాట్లాడినా అదే కవర్ అవుతుంది. I'm not here for me, I'm here for the Congress party. I'm the chief of Congress party. ఏమనుకుంటున్నారండి మీరంతా?
అంటే అది కూడా క్లారిటీ.
పోనీ అది కూడా కవర్ చేశారు, ఇది కూడా మీరు క్వశ్చన్స్ అడిగితే నాకు చెప్పడానికి అభ్యంతరం లేదు. బట్ the whole thing అసలు మొత్తానికి మీరు అసలు నన్ను కవరే చేయరు. సో నేను ఇక్కడ రాజకీయాల్లో ఉన్నది నేను జగన్మోహన్ రెడ్డి గారిని బీట్ చేయడానికి మాత్రమేనా? ఎట్లా కనిపిస్తున్నారు? మీకు అందరికీ కూడా అర్థం కావాల్సింది ఏమిటి అంటే, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాకపోతే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాదు, పోలవరం ప్రాజెక్టు ఫుల్ కెపాసిటీలో రన్ కాదు, 30 లక్షల ఎకరాలకు నీళ్లు రావు. మీకు అందరికీ అర్థం కావాల్సింది ఏమిటి అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొస్తే మాత్రమే ఇవన్నీ సాధ్యము. I'm here for that. Congress party బలపడితేనే ముస్లింలకు కానీ, మైనారిటీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు కానీ న్యాయం జరుగుతుంది, రాజ్యాంగం బ్రతుకుతుంది, ప్రజాస్వామ్యం బ్రతుకుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలన్నా, విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. దేశం మొత్తానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందో లేదో కానీ ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా ఉంది. ఎందుకంటే ఒక రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే మనకు ప్రత్యేక హోదా వస్తుంది, పోలవరం ప్రాజెక్ట్ అవుతుంది, విభజన హామీలన్నీ నెరవేరుతాయి. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత తొందరగా అర్థం చేసుకుంటే వాళ్ళ జీవితాలు అంత తొందరగా బాగుపడతాయి.
మేడం, మోదీ గారు ఈ నెలలో మళ్ళీ అమరావతి పునర్నిర్మాణానికి కోసం శంకుస్థాపనకి మళ్ళీ వచ్చే అవకాశం ఉంది ఈ నెలలో. మీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమన్నా కార్యాచరణ ఉందా ఈ విషయంలో?
మోడీ గారు వస్తున్నారు, మమ్మల్ని కూడా దగ్గరికి రాణిస్తారు అంటే మేము కూడా దగ్గరికి వచ్చి ధర్నా చేస్తామండి. మోడీ గారి దగ్గరికి రాణిస్తారా మమ్మల్ని? హౌస్ అరెస్ట్ చేస్తారు కదా. ఎందుకు వస్తున్నారండి మోడీ గారు? మళ్ళీ నాకు తెలియక అడుగుతాను. ఒకసారి వచ్చారు మోడీ గారేం కొత్తగా ప్రధానమంత్రి అవ్వలేదు, చంద్రబాబు గారు కొత్తగా ఏ ముఖ్యమంత్రి కాలేదు. 2014లో కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మోడీ గారు ప్రధానమంత్రి గారు అయ్యారు. వచ్చారా? మట్టి తీసుకొచ్చారా? మన ముఖాన్ని మట్టి కొట్టిపోయారా?
అంటే మేడం మరోసారి
ఇప్పుడు సున్నం కొట్టడానికి వస్తున్నారా మళ్ళీ?
పోలవరం ప్రాజెక్ట్ జాతీయ ప్రాజెక్టు. ఇప్పుడు ఇక్కడ మీకు ఎంపీలు లేకపోవచ్చు, ఇది జాతీయ ఉద్యమంగా మీరు తీసుకెళ్లే ఆలోచన చేస్తారు. ఇండియా కూటమిలో ఉన్న పార్టీల మద్దతుతో ఢిల్లీ స్థాయిలో ఏమైనా ఉద్యమం చేసే అవకాశం
మన రాష్ట్రంలో మన నాయకులు పట్టించుకోవటం లేదు. నేను ఎక్కడికో పోయి ఎందుకు కొట్లాడతా? నేను చంద్రబాబు గారి ఇంటి ముందు కొట్లాడతా, నేను పవన్ కళ్యాణ్ ఇంటి ముందు కొట్లాడతా.
బీజేపీ మోసం చేస్తున్నారు కాబట్టి మోడీ ముందు ఇంటి ముందు కూడా చేయొచ్చు కదా, నేషనల్ స్థాయిలో.
ఆ? ఇక్కడ ముందు ప్రజలకి, నాయకులకి ఇక్కడ అర్థం కావాలండి. ఎంత బ్లేటెంట్గా కేంద్ర బడ్జెట్లో మన పోలవరం ప్రాజెక్టుని హైట్ తగ్గిస్తున్నాము అని నిర్మలా సీతారామన్ గారు 41 మీటర్స్కే అని అంత క్లియర్గా స్పెసిఫై చేస్తే ఒక్కడంటే ఒక్క మగాడు మాట్లాడాడండి?